ఆగండి ఆగండి, ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా.
పెద్ద దావఖానలో పుట్టంగానే అరుపు విని మెరుపులాగా మెరిసిపోయేరా. చెంప మీద ముద్దు పెట్టి గుండెకు హత్తి బిడ్డాని కండ్లల్లో వెలిగిపోయేరా. నే నడవాలని కుని తెచ్చిండు వాకరు, నవ్వాలని అయ్యే అయ్యే జోకరు. నా బాగోగు కోసం తను అయ్యలేబరు, నాన్నే గదరా కనిపించే దేవుడు. సిరిగిన అంగీలేసిన మా నాయన సిరుతపులోలే వెంచెరా. మైల పనే చేసిన మా నాయన మహారాజోలే సాదెరా.